నవంబర్ 15వ తేదీ ఉదయం శ్రీలంకకు సమీపంలో నైరుతి బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం ఏర్పడింది. ఈ అల్పపీడనం పశ్చిమ వాయువ్య దిశగా కదిలి రానున్న 2 రోజుల్లో తమిళనాడు తీరంపై, దక్షిణ కోస్తాంధ్ర తీరంపై ప్రభావం చూపనున్నది. ఈ అల్పపీడన ప్రభావంతో తమిళనాడులోను దక్షిణ కోస్తాంధ్రలో 16, 17 తేదీలలో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నదని భారత వాతావరణ శాఖ అంచనా వేస్తున్నది. ప్రధానంగా మన రాష్ట్రంలోని దక్షిణ కోస్తాపై ఈ అల్పపీడన ప్రభావం 17వ తేదీ సోమవారం ఎక్కువగా ఉండే అవకాశం ఉన్నది. మరొక వైపు బంగాళాఖాతం మీద నుండి వీస్తున్న తూర్పు గాలుల ప్రభావంతో మన రాష్ట్రమంతా చలి వాతావరణం కొనసాగుతున్నది. ఈ నెల 20వ తేదీ నాటికి ఆగ్నేయ బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం ఏర్పడి అది తూర్పు తీరంపై ప్రభావం చూపే అవకాశం ఉందని వాతావరణ శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు.